హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. So ఈ రోజు జస్ట్ ఒక చిన్న షార్ట్ వీడియో. నేను వేర్ చేసిన సారీ చూసారు కదా, super duper smooth fabric, falling fabric, light weight ఉంటుంది. మీకు మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మార్ష్మెలో జార్జెట్ విత్ మీకు 2D షేడ్లో చక్కగా orange and pink colour combination and two sides కూడా మీకు ఇలా చక్కగా డిజైన్ అయితే హైలైట్ అవుతుందండి. ఇది కృష్ణవేణి పట్టు జెరీ డిజైన్ అని అయితే అంటాము. సో ఇలా అన్నమాట. సారీ ఆల్ ఓవర్ లుక్ ఇలానే ఉంటుంది. మీకు బోర్డర్ కాన్సెప్ట్ కూడా ఇలానే వస్తుంది. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వస్తాయి. సూపర్ డూపర్ కలర్ఫుల్ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి సారీలో. సో ఒకసారి చూసేద్దామా? అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ మీకు ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ప్రైస్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద ఉంటాయి. మంచి రాయల్ బ్లూ విత్ మీకు maroon colour combination and super duper Rani pink with mehndi green colour అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ గా. And one more peacock blue with మీకు మెహందీ గ్రీన్ అండి. డార్క్ వస్తుంది green colour. And super duper lemon yellow with మీకు రామా కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయాయి. And ever green colour combination, మంచి lemon yellow with purple colour combination. So colours అయితే చాలా బాగున్నాయి కదా. So super duper ultimate collections అయితే ఉంటాయండి. సో మీకు కావాల్సిన సారీ పిక్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఇలాంటి అల్టిమేట్ కలెక్షన్స్ కావాలంటే మీరేం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe. Thank you.